లక్నో అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు ఏకంగా తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఘోరంగా ఓటమి పాలైపోయింది. అయితే ఇక ఇప్పుడు ప్రతి జట్టుకి ప్రతి మ్యాచ్ చాలా అత్యవసరంగా మారిపోయింది. ముఖ్యంగా చెప్పాలి అంటే పాయింట్ల పట్టికలో లక్నో జట్టు ఇంత ఘోరంగా ఓడిపోయినప్పటికీ ఐదవ స్థానానికి మాత్రమే పరిమితమైంది. అయితే నిన్న కె.ఎల్.రాహుల్ మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయాడు. సాధారణంగా కె.ఎల్.రాహుల్ ఎక్కువగా ఎమోషనల్ అవ్వడు. కానీ నిన్న చాలా ఎమోషనల్ అయిపోయి ఇక కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుని చాలా అంటే చాలా నిస్సత్తువగా పెవిలియన్ బాట పట్టాడు. అయితే హర్షిత్ రాణా ఇంకా కోల్కతా జట్టులో సునీల్ నరేన్ వీళ్ళందరూ రాణించారు. కానీ నిన్న లక్నో జట్టుకు మాత్రం దెబ్బ మీద దెబ్బ తగిలింది. ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్లతో పాటుగా స్టాఫ్ మెంబర్స్ కూడా చాలా నిరాశ పడిపోయారు. ఇక కె.ఎల్.రాహుల్ అయితే ఎవరికి కనిపించకుండా డ్రెస్సింగ్ రూమ్ లో కొద్దిగా కంటితడి పెట్టుకున్నాడు. అది కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. అయితే ఈ రకంగా కంటితడి పెట్టుకోవడం చూసి గౌతమ్ గంభీర్ కొద్దిగా పెద్ద మనసు చేసుకుని తన దగ్గరికి వెళ్ళి ఓదార్చడం జరిగింది. అయితే ఇక దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా గౌతమ్ గంభీర్ మీద, కె.ఎల్.రాహుల్ మీద కామెంట్స్ చేస్తున్నారు.